అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాతాళ భైరవి అనే గొప్ప సినిమా గురించి వీడియో చేయదలిచాను. ఈ సినిమాని విజయా సంస్థ నిర్మించింది. పాతాళ భైరవి తెలుగులో వచ్చిన గొప్ప ఫ్యాంటసీ సినిమా. అంత క్రితమే విజయవారు షావుకారు సినిమా తీసి విజయవంతమైంది. ఆ సినిమా అనంతరం ఏదైనా ఊహాజనిత సినిమా తీయాలనుకున్నారు. దీనికి మధిర సుబ్బన్న దీక్షితుల వారి కాశీ మజిలీ కథలను, అల్లావుద్దీన్ కథలను ప్రేరణగా తీసుకొని మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని పట్టణ నేపథ్యంగా పాతాళ భైరవి సినిమాకు రచన చేశారు పింగళివారు. 1951లో విడుదలైన ఈ సినిమా అత్యంత ప్రజాదరణ పొందినటువంటి జానపద చిత్రంగా నిలిచింది. ఎన్టీఆర్ మంచి యుక్త వయసులో ఉన్నారు. నేపాల మాంత్రికునిగా ఎస్వి రంగారావు నటనా చాతుర్యము, కేవీ రెడ్డి దర్శకత్వం, పింగళి నాగేంద్రరావు సంభాషణలు, ఘంటసాల పాటలు దీనిని చరిత్రలో చిరస్థాయిగా నిలిపాయి. అప్పటిలో 28 కేంద్రాలలో శతదినోత్సవం పూర్తి చేసుకున్న సినిమా ఇది. తమిళంలో కూడా విడుదలైంది. సినిమాలో అప్పట్లో మంచి డైలాగులు బాగా ప్రముఖంగా వినిపించేవి. సాహసం చేయరా డింభక, సాహసం సాయరా డింభక, రాజకుమారి దక్కునురా అనేటువంటి డైలాగు, మాంత్రికుని ప్రాణం పిట్టలో ఉన్నదిరా డింబక అనేటువంటి డైలాగు, జనం అడిగింది మనం చేయవలనా, మనం చేసింది జనం చూడవలనా అనేటువంటి డైలాగు, జై పాతాళ భైరవి, సాష్టాంగ నమస్కారం చేయరా డింబక, ఇటువంటి డైలాగులన్నీ కూడా ప్రజల నాలుకల మీద తిరుగుతూ ఉండేవి. ఇక అసలు కథలోకి వెళ్తే, ఉజ్జయిని రాజ్యంలో ఒక తోటలో పనిచేసే ముసలమ్మ కొడుకు రామారావు. అతని పేరు తోటరాముడు. సాహస కార్యాలంటే ఆసక్తి ఉన్న యువకుడు. అతని సహాయకుడు అంజిగాడు. రాజకుమార్తె ఇందుమతి. ఇందుమతిగా మాలతి అనేటువంటి నటి నటించింది. ఆ ఇందుమతి అప్పుడప్పుడు ఆ ఉద్యానవనానికి వస్తూ ఉంటుంది. తల్లికి తెలియకుండా దొంగచాటుగా మాలతిని చూసి ప్రేమలో పడతాడు రాముడు. రాణిగారి తమ్ముడు దౌర్జన్యాన్ని ధైర్యంగా ఎదిరించడం చూసి ఆమె కూడా తోటరాముడిపై మనసు పడుతుంది. ఆమెను పెళ్లాడాలంటే మహారాజు కొన్ని షరతులు విధిస్తాడు. తనతో సరిసమాన హోదా, డబ్బు సంపాదించమని అంటాడు. కోరిన విధంగా సర్వసంపదలు సాధించడానికి నేపాల మాంత్రికుని ఆశ్రయిస్తాడు రాముడు. ఆ మాంత్రికుని సూచనల మేరకు పలు సాహసాలు చేస్తాడు. అయితే తోటరాముడిని బలి ఇచ్చి పాతాళ భైరవి అనుగ్రహాన్ని పొందాలని, అందువలన తన శక్తికి ఎదురు ఉండదని మాంత్రికుని అసలు ప్రణాళిక. ఇక్కడ పాతాళ భైరవిగా గిరిజ అనేటువంటి నూతన నటి నటించింది. మాంత్రికుని అసలు రూపం తెలుసుకున్నటువంటి తోటరాముడు అదును చూసుకుని మాంత్రికుడిని బలి ఇచ్చి పాతాళ భైరవి అనుగ్రహాన్ని పొందుతాడు. తన శక్తులతో భవంతులు, ధనం, సైన్యం అన్నీ కల్పించి వైభవాన్ని రాజుకు ప్రదర్శిస్తాడు. మాంత్రికుని శిష్యుడు సదాజప, అంటే ఈ పాత్రలో పద్మనాభం బాగా ఇమిడిపోయారు. ఆ సదాజప మూలికల సహాయంతో తన గురువు గారిని బ్రతికించుకుంటాడు. ఇంతలో ఉజ్జయినిలో రాజుగారి బావమరిది రేలంగి గారు పాతాళ భైరవి శక్తిని మాంత్రికునికి అందజేస్తాడు. మాంత్రికుని మాయ వలన ఒక్కమారుగా తోటరాముని సంపదంతా మాయమైపోతుంది. మాంత్రికుడు వంచనతో పెళ్లిపీటలపై ఉన్న రాకుమారిని మాయం చేస్తాడు. మళ్ళీ నిరుపేద అయిన తోటరాముడు తన ప్రేమను దక్కించుకోవడానికి మాంత్రికుని గుహకు వెళ్ళి అతన్ని వధించి ఉజ్జయిని రాకుమారిని వివాహం చేసుకుంటాడు. ఇక ఇతర విశేషాలు చూస్తే మొదట్లో ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారిని కానీ రాజారెడ్డి గారిని కానీ తీసుకోవాలి హీరోగా, లేదా గోవిందరాజుల సుబ్బారావును కానీ ముక్కామను కానీ ప్రతినాయకునిగా పెడదామనుకున్నారు. కానీ సంసారం సినిమాలో రామారావును చూసినటువంటి దర్శకుడు కేవీ రెడ్డి తమ చిత్రకథలోని నాయక పాత్రకు ఎన్టీఆర్ఏ తగినవాడని ఆయనను ఎంచుకోవటం జరిగింది. అదేవిధంగా భక్తపోతన సినిమాలో మాలతి అనే నటి నటనకు మెచ్చి ఆమెను రాజకుమారిగా అంటే ఇందుమతిగా ఆ పాత్రకు తీసుకున్నారు. 1952 జనవరిలో భారతదేశంలో జరిగిన తొలి అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో దక్షిణ భారతదేశం నుంచి ప్రాతినిధ్యం పొందిన ఏకైక చిత్రం పాతాళ భైరవే. తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ఒకే హీరోతో నిర్మాణం జరుపుకున్న తొలి ద్విభాషా చిత్రం ఇదే. తెలుగులో 1951 మార్చి 15న విడుదలైతే తమిళంలో అదే చిత్రం అదే ఏడాది మే 17న విడుదలైంది.
1980లలో హీరో కృష్ణ సారథ్యంలోని పద్మాలయ సంస్థ జితేంద్ర హీరోగా ఇదే సినిమాను మళ్ళీ హిందీలో కలర్లో తీశారు. అయితే ఈ చిత్రంలో నటినట్లు నందమూరి తారక రామారావు గారు తోటరాముడుగా, ఎస్వి రంగారావు గారు నేపాల మాంత్రికుడిగా, కె మాలతి ఇందుమతిగా, చిలకలపూడి సీతారామాంజనేయులు రాజుగా, గిరిజ పాతాళ భైరవిగా, బాలకృష్ణ అంజిగా, సురభి కమలాబాయి లక్ష్మీకాంతంగా, బి పద్మనాభం డింగిరిగా, రేలంగి రాజుగారి బావమరిదిగా, సావిత్రి నర్త.